Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Hi friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి మందమర్రి జీవీటీసీలో మనం ఉన్నాము. ఇక్కడ వర్క్ మెన్ ఇన్స్పెక్టర్లకు ప్రత్యేకమైన పది రోజుల తరగతులు ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించిన gvtc_manager శంకర్ గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాము. మరి ఈ పది రోజుల సమయంలో వీరు ఏమేమి నేర్చుకున్నారు, ఏమేమి అనుభూతులు పొందారు, ఎటువంటి ఫ్యాకల్టీస్ వీరు ఎలా ఫీల్ అయ్యారు అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, మరి పది పది రోజుల ట్రైనింగ్స్ వీళ్ళంతా వర్క్ మెన్ ఇన్స్పెక్టర్లు చెప్పారు కదా, వారికి ప్రత్యేకమైన తరగతులు ట్రైనింగ్స్ ఇచ్చినట్టు తెలిసింది. ఆ వివరాలు మా వ్యూయర్స్ తెలియజేయండి సార్.
ముందుగా కామన్ మ్యాన్ కామెంట్స్ ఛానల్ వారికి ప్రత్యేకమైన నమస్కారాలతోటి మా వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ అందరికీ కూడా మరొకసారి శుభోదయం తెలియజేస్తూ, మనము ఈ గత పది రోజులుగా ఈ workmen inspector training classes అనేటివి జరగడం చెప్తున్నాము. Workmen inspectors mining, workmen inspector electrical, workmen inspector mechanical, మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్కి కలిపి మన మందమర్రిలో ఏరియాలో ఉన్నటువంటి అన్ని గనులు డిపార్ట్మెంట్ల వాళ్ళ వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ అందరినీ పిలిచి ఈ పది రోజులుగా వివిధ ఫ్యాకల్టీ తోటి, అన్ని రకాల ఫ్యాకల్టీస్ తోటి మనం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మొదటి రోజున మన గౌరవ జనరల్ మేనేజర్ శ్రీ మనోహర్ గారు, area B P A region safety Shri Kumar గారు, ఏరియా సేఫ్టీ ఆఫీసర్ శ్రీ రవీందర్ గారు, అలాగే మన జీవీటీసీ ఏజెంట్ శ్రీ రాజేశ్వర రెడ్డి గారు, వీరంతా వచ్చి ఇనాగరేషన్ చేసి ఆ రోజు ఎన్నో ఉత్తమమైన సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల ప్రకారంగా మనము workmen inspector as per సిలబస్గా అందులో ఉన్నటువంటి ప్రతి సిలబస్ను టచ్ చేస్తూ అందరికీ ఉపయోగపడేటట్టుగా వర్క్మెన్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ క్లాసులు అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా పది రోజులుగా ఒక అమ్మ దగ్గర నుండి బాబు పుట్టడానికి తొమ్మిది నెలలు అవుతా అవసరం అనేది మామూలు, ఒక్కోసారి పది నెలలు కూడా అవుతుంది. అదేవిధంగా పది రోజులు మన ట్రైనింగ్ క్లాసులతోటి ఒక కొత్త వర్క్మెన్ ఇన్స్పెక్టర్లు ఉద్భవించారని నేను భావిస్తున్నాను. ఈ పది రోజులలో మీకు మైనింగ్కి సంబంధించి, గ్యాసెస్కి సంబంధించి, ఎక్స్ప్లోజన్స్కి సంబంధించి, ఎక్స్ప్లోజివ్స్కి సంబంధించి, డీప్లరింగ్, కేవింగ్, అన్ని రకాల సబ్జెక్టులను, సపోర్టింగ్, అలాగే ఎలక్ట్రికల్, మెషినరీ మెయింటెనెన్స్ ఇవన్నిటిని కూడా మన ఫ్యాకల్టీస్ తోటి, మన ఇంటర్నల్ ఫ్యాకల్టీస్, మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీస్లో అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళతో పిలిపించి వాళ్ళ చేత క్లాసులు ఇప్పిస్తూ ఎక్కువగా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్తో ఒకరినొకరు మాట్లాడుకుంటూ, ఎవరో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొత్తం తెలివైన వాళ్ళు, ఇక్కడ ఉండే వాళ్ళంతా తెలుసుకునే వాళ్ళు అన్నది కాకుండా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్తో మీరు మేము మాట్లాడుకుంటూ సరదాగా సాగినటువంటి ఈ కార్యక్రమంలో మీరంతా ఎంతో నేర్చుకున్నారని, నేర్చుకుని ఉంటారని దృఢంగా నమ్ముతూ ఈ దీని గురించి మరొక రెండు నిమిషాలు ఇంకొంచెం చెప్తాను. అందరికి కూడా నేను ఒక పదం ఇక్కడ రాస్తాను, దాని యొక్క అర్థం మీకు అందరికి తెలిసే ఉంటుంది. వాటి యొక్క డిఫరెన్స్ ఏందో మీరు చెప్పాలి. ఏంటది తెలుసా? ఏంటి seeing అంటే? చూడడం. Okay, very nice. Next ఏంటి? చూడడమేనా? మరి చూడడం అనేది ఒకటి రాస్తే సరిపోతుంది కదా, రెండోది ఎందుకు? looking. ఇంకొకటి ఏంటి అంటే అది చూడడమే, ఇది చూడడమే, ఇది చూడడమే. ఇంకా ఇట్లాంటి పదాలు తెలుసా ఇంకా? Very good, observing. ఓకేనా? testing, checking, viewing అన్నీ ఒకటేనా? ఇన్స్పెక్షన్. దాదాపు అన్ని పదాలకు అర్థాలు ఒకేలా కనిపిస్తుంటాయి. ఎన్నైనా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది పదాలకు కూడా అర్థాలు మాత్రం ఒకేలా కనిపిస్తుంది. But what is the difference? ఇన్ని పదాలు అవసరం లేదు కదా, ఒకటే సరిపోతుంది కదా. కానీ మనకు ఎందుకు ఈ పది పదాలు ఉన్నాయి? ఫస్ట్ seeing, సీ అంటే ఒక లుక్ ఇట్లా మామూలుగా చూడడం. చూసిన వాళ్ళకి ఏం తెలుసు అంటే ఇక్కడ ఒక క్లాస్ జరుగుతుంది అన్నది తెలుసుకోవడం అనేది seeing. జస్ట్ ఒక బర్డ్ ఐ వ్యూ అన్నట్టు. పైన ఆకాశంలో ఉన్నటువంటి గద్ద అక్కడి నుండి కూడా కింద ఉన్నటువంటి దాన్ని చూస్తూ ఉంటుంది. బర్డ్ I లాగా అలా ఒకసారి చూస్తారు, క్లాస్ జరుగుతుంది అంతవరకే seeing. What is looking? ఇంకొంచెం ఎక్కువగా దాన్ని చూడడం, గమనించడం. ఓహో అక్కడ వర్క్ మెన్ ఇన్స్పెక్టర్స్ క్లాస్ నడుస్తుంది అన్నది looking. అండ్ watching, ఇంకా కొద్దిగా ఎవరు work men inspector class periods జరుగుతున్నాయి, అక్కడ కొంతమందికి వేరు వేరు ఫ్యాకల్టీ వచ్చి చెప్తున్నారు, ఇన్వాల్వ్ అయ్యి చూసేది watching. ఇంకొకటి ఏంటి, looking ఎప్పుడు కూడా స్టేషనరీ సబ్జెక్ట్కి సంబంధించింది. ఒక వస్తువు అలా ఉంటే దాన్ని చూడడాన్ని looking అంటారు. అదే కదులుతున్న వస్తువును చూసేదాన్ని watching అంటారు. ఇవన్నీ కూడా మీరు మొదటి రోజు వచ్చినప్పుడు seeing లో ఉంటారు, రెండో రోజుకు looking పర్సన్కి రావాలి, మూడో రోజుకు watching కి రావాలి. What is observing? Observe చేయడం, ఏం జరుగుతుంది అక్కడ. ఏదో అట్లా చేసా. ఇప్పుడు ఒక అతను మంచినీళ్ళ కోసం అని వస్తాడు అక్కడికి, అక్కడ పంప్ వాటర్ ట్యాప్ ఉంది కదా, ట్యాప్ కాడికి వస్తాడు, మంచినీళ్ళు పట్టుకుంటాడు పోతుంటే ఆయన ఏం చూస్తాడు ఇక్కడ, ఇవి లుక్ ఓన్లీ ఇట్లా చూస్తాడు, ఏదో నడుస్తుంది అక్కడ అనుకుంటే వెళ్ళిపోతాడు. బట్ అబ్జర్వేషన్ అంటే ఏం జరుగుతుంది అక్కడ, ఎంతమంది ఉన్నారు, ఎవరు వచ్చారు, టీ టైంలో ఎవరు బయటికి వెళ్ళిపోయినరు, లంచ్ టైం వరకు మళ్ళీ ఎవరు తిరిగి వచ్చిండ్రు, ఇట్లా చూసేదాన్ని observing అంటారు. Okay, what next? Testing. What is testing? ఒక స్పెసిఫైడ్గా ఉన్నటువంటి దాన్ని స్పెసిఫైడ్ టెస్ట్ చేసి, ఇది డస్టర్ ఉంది, దీనిలో ఇది ఎంత సాఫ్ట్నెస్గా ఉంది మీద ఉన్నటువంటిది, ఈ లోపల ఉన్నది ఎంత హార్డ్నెస్గా ఉంది, దీన్ని తయారు చేయడానికి ఏం జరిగింది, ఎలా జరిగింది, దీన్ని ఎట్లా చేస్తారు, దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేయడాన్ని testing అంటారు. checking, చెక్ చేయడం ఏంటి, ఇంకా కొంచెం డెప్త్కి వెళ్ళడం, ఇంకా కొంచెం డెప్త్కి వెళ్ళి ఈ మెటీరియల్ తయారు చేసేటప్పుడు దీనికి ఎంత కాస్ట్ అవుతుంది, ఈ మెటీరియల్కి ఎంత కాస్ట్ అవుతుంది, ఇది ఏ కలర్ ఉంది, ఈ బ్లాక్లో కాకుండా ఇంకా వైట్గా ఉంటే ఏమవుతుంది, దీనికి వైట్ కలర్ వేస్తే ఏమవుతుంది, ఇట్లా చేయడాన్ని checking అండి. What is examination? Examination అంటే ఒక సాలిడ్ ఎవిడెన్స్తో ఉన్నటువంటి వాచ్. ఎగ్జామ్ పేపర్ రాస్తాం మనం, నేను ఎగ్జామ్ చేసినా, నువ్వు ఎగ్జామ్ చేసినా, ఎవరు ఎగ్జామ్ చేసినా డిట్టో ఉంటుంది మళ్ళీ అందులో. ఇప్పుడు మన క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు ఆమెకు ఒక రకంగా అర్థమైంది, ఆయనకు ఒక రకంగా అర్థమైంది. బట్ ఈ ఎగ్జామినేషన్లో సాలిడ్ ఎవిడెన్స్ తోటి ఉంటుంది అక్కడ, ఎవరు చూసినా అదే ఉంటుంది అక్కడ. అలా ఆ విధంగా ఉన్నటువంటి వాచ్ని దాన్ని ఎగ్జామినేషన్ అంటారు. వ్యూ, viewing అంటే మన కే ఓసీలలో అందరికీ వ్యూ పాయింట్స్ ఉన్నాయా? వ్యూ పాయింట్ అంటాం కదా, ఉందా? ఏంటి వ్యూ పాయింట్? వ్యూ పాయింట్ అని ఎందుకు అనుకోవాలి? looking పాయింట్, watching పాయింట్ అనొచ్చు కదా.
వ్యూ పాయింట్ అంటే ఒక సర్టెన్ యాంగిల్లో, ఒక కోణంలో మనం చూడ్డం. మనం అక్కడికి వెళ్తే మనకు ఒక ఒక దగ్గర నుండే ఈ యాంగిల్లో ఇట్లా కనిపిస్తుంది అక్కడ ఉన్నటువంటిది. ఈ విధమైన యాంగిల్లో ఒక దాన్ని చూసి ఆ యాంగిల్లో మాత్రమే కనిపిస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ అక్కడ నుండి ఎట్లుంటుంది అనేది అక్కడ ఉండదు. అది వ్యూ పాయింట్. అంటే మనము కోరుకున్నటువంటి యాంగిల్లో మనం అబ్జర్వ్ చేయగలిగితే దాన్ని viewing అంటారు. Next inspection. మనం ఫైర్ సీల్ ఇన్స్పెక్షన్ చేస్తామా, ఎగ్జామినేషన్ చేస్తామా, testing చేస్తామా? ఇన్స్పెక్షన్ చేస్తాం. What is inspection? Inspection అనగానే దానికి ఒక చెక్ లిస్ట్ ఉండాలి. ఇన్స్పెక్షన్ అనగానే ఒక పద్ధతిగా ఫస్ట్ ఫైర్ సీల్ ఇన్స్పెక్షన్కి వెళ్తున్నాం. ఫైర్ సీల్ ఇన్స్పెక్షన్కి పోతాం కదా, ఫైర్ సీల్ ఎగ్జామినేషన్కి పోము, ఫైర్ సీల్కి watching కి పోము, ఫైర్ సీల్ looking కి పోము, ఫైర్ సీల్ ఇన్స్పెక్షన్కి పోతాం. ఇన్స్పెక్షన్కి పోయేటప్పుడు ఏమి ఉండాలి? చెక్ లిస్ట్ ఉండాలి. ఆ చెక్ లిస్ట్లో నెంబర్ వన్ పాయింట్ డ్రెస్సింగ్ ఉందా, number two point entry point కరెక్ట్గా ఉందా, నెంబర్ త్రీ పాయింట్ సపోర్ట్స్ బరబర్ ఉన్నాయా, నెంబర్ ఫోర్ పాయింట్ గోడ కరెక్ట్గా ఉందా, దాని మేషనరీ కరెక్ట్గా ఉందా, దానికి ఉన్న శాంపిల్ పైప్ కరెక్ట్గా ఉందా, అదేమైనా లీకేజెస్ ఉన్నాయా, దానికి వాటర్ సీల్ ఉందా, వాటర్ సీల్లో వాటర్ ఉన్నాయా, ఇట్లా పాయింట్ వైజ్గా ఉండి అవన్నిటిని మనం చెక్ చేసుకుంటే ఒక్కొక్కటి ఇది ఓకే, ఇది ఓకే, ఇది ఓకే, ఇట్లా చెక్ లిస్ట్ తోటి చూసుకోగలిగితే దాన్ని మనము ఇన్స్పెక్షన్ అంటాం. Next investigation. Investigation ఎప్పుడవుతుంది? ఏదైనా క్రైమ్ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, డీజీఎంఎస్ కానీ డిఎంఎస్ కానీ వీళ్ళు వచ్చినప్పుడు కానీ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు వీళ్ళంతా చేసేది ఇన్వెస్టిగేషన్. వాళ్ళు లుక్ చేయరు, వాచ్ చేయరు, అబ్జర్వ్ చేయరు. వాళ్ళు చేసేది ఇన్వెస్టిగేషన్, ఫ్యాక్ట్ ఫైండింగ్. మొత్తం దానిలో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది కూలంకషంగా ఉంటుంది. మనకు కోర్టులో ఛార్జ్షీట్ సబ్మిట్ చేసిండ్రు అంటారు, కోర్టు తీర్పు ఇచ్చింది అంటారు. అవి ఎన్ని ఎంత ఉంటుందో తెలుసా తీర్పు పేజీలు? నాలుగు వేల పేజీలు, ఐదు వేల పేజీలు, అంత పెద్దగా ఉంటుంది. అంటే అంత కూలంకషంగా ప్రతి పెన్ టు పెన్ ప్రతి పాయింట్ను కూడా చూడగలిగేది ఇన్ ఇన్వెస్టిగేషన్. ఆ విధంగా మనం మనము రేపటి నుండి వర్క్మెన్ ఇన్స్పెక్టర్గా మన బాధ్యతలు నెరవేర్చబోతున్నాం. వర్క్మెన్ ఇన్స్పెక్టర్గా మనం ఎంటర్ అవబోతున్నాం. మన యొక్క విజన్ అనేది, మన యొక్క చూపు అనేది ఈ ఇన్వెస్టిగేషన్ లాగా ఉండాలి. ఈ ఇన్వెస్టిగేషన్ గురించి మళ్ళీ మనకు ఇక్కడ మంచి లోకల్గా మనకు అర్థం కావాలి అని అంటే, పైనుండి చూస్తే జీవీటీసీలో క్లాసులు జరుగుతున్నాయి, work మెన్ ఇన్స్పెక్టర్ క్లాస్ జరుగుతుంది అనుకుంటే seeing. జీవీటీసీలో మూడు రూములు ఉన్నాయి. ఒక రూమ్లో రిఫ్రెషర్ ట్రైనింగ్ జరుగుతుంది, ఒక రూమ్లో చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ జరుగుతుంది, ఇంకో దానిలో బేసిక్ ట్రైనింగ్ జరుగుతుంది, కాన్ఫరెన్స్ హాల్లో వర్క్ మెన్ ఇన్స్పెక్టర్స్ క్లాసులు నడుస్తాయి. ఇంత డెప్త్కి వెళ్తే అబ్జర్వేషన్ అయిపోతుంది. వర్క్ మెన్ ఇన్స్పెక్టర్ క్లాసులు నడుస్తున్నాయి, దానిలో ముప్పై మంది వచ్చారు, రోజుకొక ఫ్యాకల్టీ వస్తున్నారు, పీరియడ్కి ఒక ఫ్యాకల్టీ వచ్చి చేస్తున్నారు. ఇదంతా కూడా ఎగ్జామినేషన్. అందులో రాజేశ్వరరావు ఉన్నాడు, రాజలింగయ్య ఉన్నాడు, విక్రమ్ ఉన్నారు, వీళ్ళంతా కూడా ఆ రోజు నేర్చుకుంటున్నారు, వీళ్ళు రోజు వస్తున్నారు అని చూడడము ఇంకొంచెం డెప్త్కి వెళ్ళిపోయినాం. రాజలింగయ్య ఉన్నాడు, రాజలింగయ్య షర్ట్ వైట్ది వేసుకున్నాడు, వైట్ షర్ట్ వేసుకుని వైట్ షర్ట్లో జేబులో పెన్ కూడా పెట్టుకున్నాడు. ఇంకొంచెం డెప్త్, ఇంకా డెప్త్, పెన్ పెట్టుకున్నాడు, అది రీఫిల్ పెన్ను, ఇంక్ పెన్ కాదు, రీఫిల్ పెన్ పెట్టుకున్నాడు. ఇంకా డెప్త్, ఇంకా డెప్త్. రాజలింగయ్య వెనక పర్సు ఉంది, వెనక జేబులో పర్సులో మంచి మనీ కూడా పట్టుకొని వచ్చిండు, ఏం అవసరమో కానీ పన్నెండు వేలు పట్టుకొని వచ్చిండు. అంత డెప్త్కి వెళ్ళడము ఇంకొంచెం ఇన్వెస్టిగేషన్. మనం రేపటి నుండి చేస్తున్నటువంటి ఇన్స్పెక్షన్ ఏదైతే ఉందో, మనం వర్క్ మెన్ ఇన్స్పెక్టర్గా డ్యూటీ ఏదైతే చేస్తామో, మనం ఏ సెక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన యొక్క అబ్జర్వేషన్ అనేది ఆ లెవెల్కి వెళ్ళాలి. ఎందుకు మనం వెళ్ళామా వస్తామా పోతున్నామా అన్నట్టు కాకుండా కూలంకషంగా ప్రతి పాయింట్ టు పాయింట్, ప్రతి పిన్ టు పిన్ చూస్తూ దానిలో ఒక్కొక్క పర్సెప్షన్లో ఒక్కొక్కటి కనిపిస్తుంది. ఒక ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ workmen inspector, ఒక మెకానికల్ వర్క్ మెన్ ఇన్స్పెక్టర్, ఒక మైనింగ్ అతను, ముగ్గురు కలిసి వెళ్తున్నారు. ఒక ట్రాక్ లైన్ దగ్గరికి వెళ్ళారు. ట్రాక్ లైన్లో రన్అవే స్విచ్ అక్కడ ఉంది. అందులో వాళ్ళకి ఎవరికి ఏం కనిపిస్తుంది? వాళ్ళు కనుక కరెక్ట్గా ఈ ఇన్వెస్టిగేషన్ టైప్లో కనుక ఇన్వెస్టిగేషన్ చేయగలిగినట్టయితే మైనింగ్ అతను ఏం చూస్తాడు? అమ్మ ఇది పెట్టడానికి ఎంత ఫోర్స్ పెట్టాల్సి వస్తుంది, ఇంకా మంచిగా చేయగలమా, అక్కడ ఉన్న హ్యాండిల్ బాగా పొడుగున్నది, అది ఎక్కువ కావడం వల్ల ఇంకొంచెం తగ్గిస్తే బాగుండు, ఇది తీసుకోవడం కరెక్ట్గా తెరుచుకోవట్లేదు, కొంచెమే తెరుచుకుంటుంది, ఈ విధమైన పర్సెప్షన్ తోటి మైనింగ్ అతను చూస్తాడు. మెకానికల్ అతను, అరే ఈ తెరుచుకోవడానికి ఒక స్ప్రింగ్ పెట్టామే, ఈ స్ప్రింగ్ చాలా చిన్నది అయిపోయింది, ఇంకొంచెం పెద్దది పెట్టుంటే ఇంకా మంచిగా తెలుసుకునేది, ఓపెనింగ్ మంచిగా జరిగేది, అట్లా ఉంటే బాగుండేది. ఈ పర్సెప్షన్లో మెకానికల్ అతను ఆలోచిస్తాడు. అదే ఎలక్ట్రికల్ అతను, ఇది పనిచేస్తుందా లేదా, రన్ అవే స్విచ్ ఎక్కడ ఉంటుంది, ఆపరేట్ చేసేదేమో అంత దూరంలో ఇరవై మీటర్ల దూరంలో ఉంటుంది, ఇక్కడనేమో ఆపరేట్ అయింది. అతను అక్కడ నుండి కొట్టిండు, కొట్టితే అది పనిచేసిందా లేదా, విడిచి విడిపించిందా లేదా, పనిచేస్తుందా లేదా, ఇది తెలుసుకోవాలంటే కొట్టిన అతనికి తెలిసేటట్టుగా ఒక స్విచ్ లాంటిది అని పెట్టి అక్కడ ఒక బల్బ్ లాగా పెడితే అది ఎప్పుడైతే ఓపెన్ అయిందో అక్కడ బల్బ్ ఉంటే వెలగాలి, అది క్లోజ్ అయిందంటే బల్బ్ వెలగొద్దు, ఈ విధంగా పెడితే బాగుండు కదా, ఈ విధంగా చేస్తే బాగుంటుంది కదా అన్నది ఎలక్ట్రికల్ వర్క్ మెన్ ఇన్స్పెక్టర్ ఆలోచించాలి. ఈ విధంగా మీరు మీరు రేపటి నుండి వెళ్తున్నటువంటి మీ మైండ్స్లో, మీ డిపార్ట్మెంట్స్లో, మీ దగ్గర తప్పనిసరిగా ఇట్లాంటి దృష్టితోటి ఏదో చూసామన్నట్టు కాకుండా మంచి ఇన్వెస్టిగేషన్తో ఇన్స్పెక్షన్ చేసి అన్నింటినీ చక్కదిద్ది మన సింగరేణి యొక్క సేఫ్టీకి మీరంతా కూడా కృషి చేస్తారని, జీరో హార్మ్ అనే నానుడిని మనం తీసుకొస్తామని భావిస్తూ మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Please like, share and subscribe our channel.